ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు కొత్త రోజును మనం ప్రారంభించేటప్పుడు మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, మనకు దేవుడు నూతన దినాన్ని దయచేశాడు. నూతన రోజును దయచేసినందుకు దేవాది దేవునికి ముందుగా వందనాలు తెలుపుతూ, మన ముందున్న సవాళ్ళు ఏమైనాను మనము ఒంటరిగా నిలబడట్లేదనియు, మరియు మనల్ని ఆకాశంను భూమిని సృష్టించిన దేవుడు మనకు ఆశ్రయంగా ఉన్నాడనియు, ఆయన మన బలమనియు, ఆయన మనతో పాటు ఎప్పుడు ఉంటాడని మనం గుర్తెరిగి ఈరోజు వాక్యాన్ని చదువుకొని ధ్యానించుకుందామండి. ఈరోజుక ఏర్పాటు చేయబడిన వాక్య భాగము కీర్తనల గ్రంథము 46వ అధ్యాయం 1వ వచనం ఈ విధంగా సెలవిస్తుంది. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ప్రియులారా, ఈ వాక్యం ఏం సెలవిస్తుందంటే, మనం జీవితంలో మన యొక్క పరిస్థితులను బట్టి, మన సరౌండింగ్స్ని బట్టి మనము భయము లేదా నష్టము లేదా ఏదైనా ఇబ్బందులతో ఉన్నప్పుడు దేవుడు మనకు దూరంగా లేడనియు, ఆయన మనతో ఎల్లప్పుడూ ఉంటాడనియు మనకి ఈ వాక్యం గుర్తు చేస్తుంది. ఆయన మన రక్షకుడు మాత్రమే కాదు, కానీ ఆయన మన బలమని గుర్తు చేస్తుంది. ఆశ్రయము అంటే మనకు అది ఒక సురక్షిత స్థలం అని గుర్తు చేసుకోవాలి. మనము ఒంటరిగా ఉన్నప్పుడు లేదా ఒంటరిగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదైనా ఇబ్బందులు కలిగినను లేదంటే జరగకూడని జరిగినను మనకు అంటే ఏదైనా ఒంటరిగా వెళ్తున్నప్పుడు భయంకరమైన భీకరమైన తుఫాన్లు, గాలులు ఏదైనా ఏమైనా సంభవించినప్పుడు మనము చేయవలసింది ఒకటే, మనము దేవుణ్ణి ధ్యానించుకొని మనము బలహీనులుగా కాదు, కానీ ఆయన మన దగ్గర ఉన్నాడు, మనము బలవంతుడు, ఆయన మన సహాయకుడని గుర్తు చేసుకొని ఆయన సన్నిధానంలో నీవు ఉన్నప్పుడు ఆయన నీకు శాంతిని, భయాన్ని దూరం చేసే దేవుడుగా విశ్వాసంతో మనం ముందుకు సాగుదాం. ఈ వాక్య భాగము దీవించులాగున మనం 2 నిమిషాలు ప్రార్థించుకుందామండి. కళ్ళు మూసుకున్నట్లయితే, మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవా, నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. ఈ ఉదయకాల సమయంలో మరి మేము మిమ్మల్ని ప్రార్థించుండగా దేవా, మాకే సహాయం దయచేయమని వేడుకొంచున్నాం. మా ప్రతి పనిలో తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. మేము ఒంటరి కాదు, మా దేవుడు మాకు తోడుగా ఉన్నాడని మేము విశ్వాసంతో ముందుకు సాగే భాగ్యం మాకు దయచేయమని అడుగుచున్నాం తండ్రి. సహాయం దయచేయండి, సహాయం దయచేస్తుందని నమ్ముచున్నాం తండ్రి. మీరే మా కవచమని, మా రక్షకుడని తెలుసుకొని ఈ సన్నిధానంలో మేము ముందుకు సాగే భాగ్యం మాకు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అదేవిధంగా తండ్రి, ఉదయకాల సమయంలో మరి చిన్నపిల్లలైతేమి, కాలేజీ పిల్లలైతేమి, మరి స్కూళ్ళకు కాలేజీలకు వెళ్ళుచుంటుండగా తండ్రి, వారికి మీరే తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం.
అలాగే తండ్రి, ఉద్యోగాలు కోసము మరి ఉద్యోగం చేయుచున్న బిడ్డలు మరి దూర ప్రాంతాలకు ప్రయాణమై వెళ్చుంటుండగా తండ్రి, అందరూ నమ్మకూడని వాహనాల్లో వెళ్చుంటుండగా తండ్రి, వారికి మీరే తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం. ఆ నడిపే వారిలో మీరు ముందు ఉండమని వేడుకొంచున్నాం. అదేవిధంగానైనా హాస్పిటల్లో ఉంటూ మరి దేవా తండ్రి కాచి కాపాడని ప్రార్థిస్తుండగా అటు వారిని దీవించండి. అదేవిధంగానైనా ఇంకను మరి వృద్ధాప్యంలో ఉంటున్న పెద్దవారిని దీవించి ఆశీర్వదించండి. వారికి కావాల్సిన నెమ్మదిని దయచేయమని వేడుకొంచున్నాం. సమాధానాన్ని దయచేయండి. అదేవిధంగానైనా ఇంకా అనేకమైన బిడ్డలు తండ్రి మరి కుటుంబాల్లో అనేకమైన సమస్యలతో ఉంటుండగా నాయన, ఆర్థిక సమస్యలైతేమి, కుటుంబ సమస్యలైతేమి, ఏ ఏ సమస్యలు ఉన్నాయో అటు వారందరినీ మీరు ఎత్తి పట్టుకొని మనం వేడుకొంచున్నాం. ఆర్థిక సమస్యల్లో ఉన్న వారిని మరి ఆ ఏ అప్పులను ఏ విధంగా తీర్చుకోవాలో వారికి మార్గం చూపించండి. అలాగే తండ్రి మరి కుటుంబ సమస్యల్లో మరి తాగుడు మరి అనేకమైన వ్యసనాలతో కుటుంబాలు చిన్న భిన్నంగా ఉంటుండగా తండ్రి, క్రైస్తవ కుటుంబాలు అటు వారందరినీ ఎత్తి పట్టుకొనమని ప్రార్థిస్తున్నాం. వారికి కావాల్సిన నెమ్మదిని దయచేయండి. మీరే వారికి వారి కుటుంబాలకు తోడుగా ఉండి తండ్రి, ఆ కుటుంబాలన్నీ కలిసి మిమ్మల్ని ప్రార్థించుకునే భాగ్యం దయచేయమని వేడుకొంచున్నాం. అదేవిధంగా నాయన ఇంకను మా పనులలో మేము ముందుకు సాగుచుంటుండగా తండ్రి, మీరే తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం. IT ఉద్యోగాలు కోల్పోయి దేవా నాయనాన్ని కాచి కాపాడని అడుగుచున్న బిడ్డలను కాచి సహాయం దయచేయండి. వారికి మార్గం చూపించమని వేడుకొంచున్నాం. అదేవిధంగా తండ్రి ఇంకా అనేకమైన బిడ్డలకు ఉన్న సమస్యలు ఏమిటో మీరే ఎరిగిన వారిని తండ్రి, మీరే సహాయం చేస్తారని నమ్ముచు ఈ ఉదయకాల దీవెనలతో మమ్మల్ని నింపి మాకు తోడు నీడగా ఉంటారని ఈ రోజంతయు మిమ్మల్ని మేము అతి మిక్కిలిగా ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు రక్షకుడై ఉన్నాడు కాబట్టి, ఆయన మనకు నమ్మదగిన సహాయకుడు కాబట్టి మనం ఆయన నమ్ముకొని ముందుకు సాగుదాం. దేవుడి వాక్యమును దీవించులాగున దీవించుకోవాలని కోరుకొంచున్నాం. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయమని దేవుని నామంలో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.